జరిగిన దాడి విషయం అంటే, ఇప్పుడు వన్నెపూడి గ్రామంలో సర్పంచ్, వైసీపీ సర్పంచ్ నిన్నటి వరకు డబ్బులు పంచిపెట్టి వైసీపీ తరపున తిన్న పలావ్ కూడా ఇంకా నోట్లోనే ఉంది, ఇంకా ఎంగిలి నోట్లో ఎంగిలి ఆరలేదు. అతన్ని చేర్చుకోనాకి ఈ వర్మ గారు రావడం ఏంటి, ఇంకా బిడ్డ పుట్టింది, గుడ్డు కోయలేదు, గుడ్డు కోయకండి అతని పేరు ఎట్లా ఇతను ఎవడో అని చేత ఈ జనసేన పిల్లలు, వాళ్ళ పిల్లలు కాబట్టి పెద్దలు ఎవరు వెళ్ళలేదు, ఆ పిల్లలు కాబట్టి ఇది ఆయన చేర్చుకోవడం ఏంటి, ఇప్పుడప్పుడు చేర్చుకోవడం పని అంతగత్యం ఏమి వచ్చింది, ఎలక్షన్ వస్తున్నాయని చేర్చుకున్నాడా, ఏ కాదు చేర్చుకున్నాడో చెప్పి జనసేన పిల్లలకి కొంచెం వాళ్ళకి తెలియక వెళ్ళి దగ్గరికి వెళ్ళి అడిగారు. అడిగితే నా దగ్గరికి మీరు వస్తారని చెప్పేసి వైసీపీ వాళ్ళ చేత రాడు గిర్రించాడట. గిర్రించి జనసేన వాళ్ళ మీద పెట్టడానికి ప్రయత్నం చేశాడు. వర్మ గారు, ఒక్క మాసం వల్ల మీరు గుర్తించుకోండి. ఏంటంటే మా ఊరు 83 కాడి నుంచి కూడా మేము 43 ఏళ్ళు రాజకీయం చేస్తున్నాం. వన్నెపూడిలో అసమ్మతి అంటే ఎప్పుడు లేదు, ఎప్పుడు పుట్టలేదు. నువ్వు వచ్చావు, నువ్వు వచ్చి అంతా నీ చరిత్ర 11, 22 ఏళ్ళ చరిత్ర నీది. మాది 43 ఏళ్ళ చరిత్ర. మా వన్నెపూడి గ్రామానికి తెలుగుదేశానికి 43 ఏళ్ళ చరిత్ర ఉంది. నువ్వు ఇవాళ అసమ్మతి పుట్టించడం కోసం నానా తంటాలు పడుతున్నావు. అసమ్మతి లేదు ఇక్కడ. అసమ్మతి పుట్టించడానికి నీ సాయశక్తులా కృషి చేస్తున్నావు. కృషి నీకు అంతం, మాకు ఆరంభం అని ఆ వేళ చెప్పాను నేను. ఇదే కొనసాగుద్ది నీకు. పిఠాపురం నియోజకవర్గంలో నీ ఆటలు సాగవు. నువ్వేదో ఇంకా పెద్ద చేస్తాను అనుకుంటున్నామో, చేయలేవు, ఎన్నటికీ చేయలేవు. నీ వల్ల నీ ఆశ ఫలించదు. పో, వెళ్ళిపో. గౌరవంగా వచ్చావు కాబట్టి గౌరవంగా మళ్ళీ ఏ నియోజకవర్గం నిలుకో. మా నియోజకవర్గానికి పిఠాపురం సొత్తు. ఇంక ఇటువంటి ఆశలు పెట్టుకోకు. వర్మ గారు, మీకు ఇదే చెప్తున్నాను.
అపోజిషన్ పార్టీని కలుపుకోవడానికి ఊళ్ళోకి వచ్చాడన్న దాని మీద కుర్రాళ్ళు నలుగురు పోగుపడ్డారు. పోగుపడితే ఆ ఇంటికి వెళ్ళి నిన్న బూతు బూతుకి ఎలాగ పోయి రాజకీయం చేశాడో అందరికీ తెలుసున్నదే. ప్రతి బూతులను కూడా వైఎస్ఆర్ పక్కనే కుర్చీ వేసి కూర్చుని రాజకీయం చేశాడు. ఆ మనిషి ఇవాళ ఇంపార్టెంటా అనే దాని మీద మన కుర్రాళ్ళు కూర్చోవడం జరిగింది. వీళ్ళందరినీ కోరింపించుకుని దారుణంగా అదే పార్టీని తీసుకొచ్చి ఆ రాళ్ళు మా కుర్రాళ్ళకి 20 అన్న లెక్కల్లో ఆ రాళ్ళు దాని తెలియదు దీని తెలియదు ఎవరికి తెలియదు. ఇది కుర్రాళ్ళని మాత్రం ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నాడు. వన్నెపూడి రాంబాబుని ఏ దృష్టిలో చీప్ చేద్దాన్ని చేస్తున్నాడు. పాలిచ్చి గేదెలను వదిలేసేసి ఎందుకు చేస్తున్నాడు ఈ పని? ప్రతి పనులు ఎందుకు చేస్తున్నాడో ఒకసారి ఆలోచించుకోండి మీరు ప్రతి ఒక్కరిని. ఊరు ఎలక్షన్ అయిపోయిన మన్నాడు వాళ్ళు మేము భయం భయం పోవడమే కానీ గొడవలు ఎప్పుడు లేవు. ఇవాళ గొడవలకి సిద్ధంగా తయారు చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడు?
ఏది కొత్త పాత నా మీద అయితే దాడి చేశారు నా మీద. ఆయన ర్యాష్గా డ్రైవ్ చేసి వారు జన సైకిల్ మీద వెళ్ళాడు. అసలు ఎవరికైనా జరిగితే ఆయనదైనా ప్రాణం, మిగతా వాళ్ళకి ప్రాణం కదా.
నిన్న వర్మ గారు దాడి చేయించారు బౌరిశెట్టి రాంబాబు వర్గం అని చెప్పేసి అంటున్నారండి. అది ఇందులో ఏ రకమైన వాస్తవం లేదని చెప్పేసి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే నిన్నటి వరకు పార్టీలో ఎంతో కష్టపడి జన సైనికులుగా మేము ఎంతో కష్టపడి పవన్ కళ్యాణ్ గారిని అత్యధిక మెజారిటీతో కల్పించాం. చాలా కష్టాలు పడి ప్రయత్నం చేసాం సార్. అలాగే ఊరి నుంచి అత్యధిక మెజారిటీ తెచ్చుకున్నాం. ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి పక్కాగా పనిచేసిన వ్యక్తుల్ని జాయిన్ చేసుకోవడానికి వచ్చి రాత్రి మా పార్టీకి చేశారు అని చెప్పేసి అంటున్నారు. ఇందులో అంటే వర్మ గారు వైఎస్ఆర్సీపీకి చేశారా లేదంటే సర్పంచ్ గారు వైఎస్ఆర్సీపీ చేశారా ఒకసారి ఆయన నిరూపించుకోవాలండి. అలాగే కార్యకర్తలతో మేము ఏం లేదండి, ఆయన్ని ఒకసారి ఒక మాట అడుగుదామని చెప్పేసి మేము కార్యకర్తలు అందరూ చేరి ఒక దిక్కున ఆగి మేము అడుగుతున్నామండి. అడుగుతుంటే మీకు ఎవరికి సమాధానం చెప్పి పని లేదు అని చెప్పేసి దురుసుగా కారు జన సైనికుల మీదకి వచ్చారండి. వస్తే మా కార్యకర్తలు కూడా ఒకరిద్దరు ముగ్గురికి దెబ్బలు కూడా తగిలాయండి. వర్మ గారు కోరండి. అలాగే మేము మాకు ఆయన మీద మాకు ఏ రకమైన సరే చెడు అభిప్రాయం లేదండి.
కానీ వైఎస్ఆర్ వాళ్ళు, వైఎస్ఆర్ సర్పంచ్ వాళ్ళు,
వాళ్ళు వచ్చి వైఎస్ఆర్సీపీ నాయకులను జాయిన్ చేసుకుని టీడీపీలో ఈరోజు జాయిన్ చేసుకోవడం ఏంటండి? ఎలక్షన్ ముందే జాయిన్ చేసుకోవాలి కదా. మేము ఇంతకుముందు ఎంతో కష్టపడ్డాం, అదే ముందు జాయిన్ చేసుకుంటే పవన్ కళ్యాణ్ గారికి అత్యధిక మెజార్టీ ఇంకా వచ్చి ఉండేది కదా. కాకపోగా ఈరోజు వైఎస్ఆర్సీపీకి ఏంటంటే జన సైనికులను పక్కన పెట్టి వైఎస్ఆర్సీపీని ముందుకు తీసుకొచ్చే ఉద్దేశమా, లేకపోతే ఆయన వైఎస్ఆర్సీపీకి పనిచేశారా, నాకేం అర్థం కాలేదండి.
సర్పంచ్
కొత్త పాత ఏముంది సార్ ఇందులోనే? జనసేనకి ఎప్పుడు జాయిన్ అయినా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం కొద్దీ జాయిన్ అయిన కొత్త పాత ఏముంది సార్? ఇప్పుడు లాస్ట్ టైం 30,000 ఓట్లు పడ్డాయి ఇక్కడ.
అదే ఓట్లు అదే.
జనసేనకు ఇప్పుడు 70,000 మెజార్టీ వచ్చింది. ఏ రకంగా వచ్చింది సార్ అంటే కొత్త పాత ఏంటి సార్ ఇందులో?
అందరూ జన సైనికులు
నాకు అర్థం కాదు. జనసేన కొత్త పాత ఏంటండి అసలు? కొత్త పాత అన్న మాట ఆయన అంటున్నాడు. కొత్త పాత అన్నది జనసేనలో లేదు సార్ అసలు. వైఎస్ఆర్సీపీ సర్పంచ్ని జాయిన్ చేసుకోవడానికి వచ్చేటప్పుడు ఇక్కడ పొత్తులో ఉంది.
మొత్తం మారితేనే ఓట్లు పడింది.
పవన్ కళ్యాణ్ గారు ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు.
మారితేనే
అక్కడ చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయలేదు. ఇప్పుడు జాయినింగ్ చేయడు సార్, నాకు అసలు అర్థం కాదు. ఇప్పుడు ఈ నియోజకవర్గాన్ని డెవలప్ చేద్దామని ఆయన ఉద్దేశంలో ఉన్నాడు. ఈయన ఈ రకమైన తగులు పెట్టి ఇక్కడ డిస్టర్బ్ చేద్దామని ఈయన చూస్తున్నాడు.
జై జనసేన, జై జనసేన, జై.